ఇలా చిన్న చిన్న బ్యూటిషియన్ కావచ్చు, ఇలా పశు సంపద కావచ్చు, ఇలా టెక్స్టైల్ కావచ్చు, కోళ్ళ పెంపకం కావచ్చు, ఇతర చెప్పుల తయారీ కావచ్చు, ఇలాంటివి తయారు చేసేటువంటి మన పరిశ్రమ చిన్న పరిశ్రమలకు ప్రధానమంత్రి గారు MSMEకి ఈ సంవత్సరం బడ్జెట్ చాలా కేటాయించారు. అంటే ఇది మధ్యతరగతి మరి పేద ప్రజల అభ్యున్నతి కోసం పెట్టినటువంటి ఈ బడ్జెట్. ఈ బడ్జెట్ను చూస్తే ప్రతిపక్ష పార్టీలకు అవతల ఇవతల కండ్లు మంతున్నాయి ఇప్పుడు. కాబట్టి బ్యాంకర్లందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీకు మా వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. కనీసం ఒక నియోజకవర్గానికి ఒక 50 లక్షల నుంచి 5 కోట్ల వరకు కనీసం ఒక 1000 మందికి ఇవ్వండి. అర్బన్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇలా చాలామంది చిన్న చిన్న బ్యూటిషియన్ కావచ్చు, వాళ్ళు పరికరాలు తయారు చేయడం, ఇంకేదైనా హోంబత్తి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేసేటివి కావచ్చు, క్యాండిల్స్ తయారు కావచ్చు, సబ్బులు తయారు కావచ్చు, షాంపూలు తయారు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా నాప్కిన్స్ తయారు చేసినాం కాబట్టి ఇవన్నిటి వాళ్ళు చేసుకుని అనుకున్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి వారందరూ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి, మహిళలకు ఒక్కొక్క నియోజకవర్గానికి, ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఒక డివిజన్కు 50,000 నుంచి ఉంటారు జనాభా. అందులో మేమేమంటున్నామంటే ఒక 1000 మందికి ఇవ్వండి ఫస్ట్. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం బడ్జెట్ ఆ సంవత్సరానికి ఖర్చు చేస్తే ఇది చాలా వరకు భారత్ స్కిల్ ఇండియాగా భారత్ ప్రపంచ దేశాలకు ఆదర్శమవుతుంది. కాబట్టి ప్రధానమంత్రి గారు పెట్టినటువంటి ఈ బడ్జెట్ను కూడా ఖర్చు చేయాలని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తాం.